ముందుగా ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ విశేషాలు. సంక్రాంతి అనగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు. సంక్రాంతి అనగా సంక్రమించటము లేదా సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారటము అని అర్థము. పండుగ అంటే పిల్లలు మరియు పెద్దలు ఆనందముతో జరుపుకోవటాన్ని పండుగ అంటారు. ఈ సంక్రాంతి పండుగ సాధారణంగా తెలుగు రాష్ట్రాలలో మరియు తమిళనాడులో బాగా జరుపుకుంటారు. సాధారణంగా ఈ సంక్రాంతి పండుగ జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలలో జరుపుకుంటారు. ఇది చాలా పెద్ద పండుగ. మూడు రోజులు జరుపుకుంటారు. ఇందులో మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమగా జరుపుకుంటారు. భోగి రోజు ఉదయాన్నే భోగి మంటలతో ప్రారంభిస్తారు. చిన్న పిల్లలకు భోగి పండ్లతో స్నానం చేయిస్తారు. సాయంత్రం వేళలో ఆడపిల్లలు బొమ్మల కొలువుతో ఏర్పాటు చేసి ఆనందిస్తారు. రెండవ రోజు సంక్రాంతి పండుగ రోజున స్నానాలు చేసి పాయసం వండి చనిపోయిన పెద్దలకు నివేదన చేసి భక్తి శ్రద్ధలతో చేస్తారు. మూడవ రోజు కనుమ. ఈరోజు రైతులు పశువులను నీళ్లతో కడిగి రకరకాలైన అలంకారాలతో అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మాంసాహారులైతే మాంసము వండుకొని తింటారు. మాంసాహారులు కానట్లయితే గారెలు వండుకొని పండగ చేసుకుంటారు. ఈ మూడు రోజులు పండుగ సందర్భంగా ఇళ్ల ముందు రకరకాలైన రంగురంగులతో ముగ్గులు లేదా రంగవల్లులు వేస్తారు. ఈ ముగ్గుల మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను ఉంచి పూలతో అలంకరిస్తారు. ఈ మూడు రోజుల పండుగ సందర్భంగా హరిదాసులు హరిలో రంగ హరి అనుకుంటూ ఇళ్ళ ఇళ్ళ చుట్టూ తిరిగి భిక్షాటన చేస్తారు. గంగిరెద్దుల వారు గంగిరెద్దుతో రకరకాలైన విన్యాసాలు చేసి డూడు బసవన్న అంటూ సన్నాయి మేళలతో పాటలు పాడుకుంటూ సందడి చేసి అడుక్కుంటారు.
కొన్ని ప్రాంతాలలో ప్రజలు సరదాగా కోళ్ల పందాలు ఆడుతూ ఉంటారు, ముఖ్యంగా గోదావరి జిల్లాలలో. అంతేకాకుండా కొన్ని ప్రాంతాలలో కోలాటాలు, భజనలు, ఇంకా ఈ నృత్యాలు రకరకాల చేసి ఆనందిస్తారు. ఈ మూడు రోజుల పండగ వాతావరణం ఉంటుంది. ప్రజలు సంద సరదాగా గుండాట లాటరీలు, కోత ముక్క, సర్కస్లో తిరిగే రంగుల రాట్నాలు, రికార్డింగ్ డ్యాన్స్తో హోరెత్తిస్తారు. కొన్ని ప్రాంతాలలో రైతులు ఎడ్ల పందాలు లేదా ఎడ్ల బండ్ల లాగటం లాంటివి చేసి ఆనందిస్తారు. పల్లెటూర్లలో కబడ్డీ, వాలీబాల్, క్రికెట్ టోర్నమెంట్స్ లాంటివి నిర్వహిస్తూ ఆనందిస్తారు. ఇవి కాకుండా ఇళ్లలో రకరకాలైనటువంటి పిండి వంటలు చేసుకుని కొత్త బట్టలతో ఆడపిల్లలు సందడి చేస్తూ ఉంటారు. కొన్ని కుటుంబాలలో బావా బావమరుదులు సరదాగా ఒకరి మీద ఒకరు చెలోక్తులు వేసుకుంటూ ఆట పట్టించుకుంటూ సంతోషంగా గడుపుతారు. ఈ రకమైన సంతోషము ప్రజలు ప్రతి సంవత్సరము కులమతాలకు అతీతముగా భాషాభేదాలు లేకుండా జరుపుకుంటారని కోరుకుందాం. మరొక్కసారి మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు.
ఈ ప్రసంగాన్ని మనకు అందించిన వ్యాసకర్త కేలం ఆదినారాయణ గారు, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా.